లాలించును తండ్రిలా ప్రేమించును లాలించును తండ్రిలా ప్రేమించును ముదిమి వచ్చు వరకు ఎత్తుకుని ముద్దాడును చంకబెట్టుకుని కాపాడును ఎస్ తల్లి తల్లిల అలించును తండ్రిలా ప్రేమించును తల్లి అలించును తండ్రిలా ప్రేమించును తల్లి అయిన మరచునేమో నేను నిన్ను మరువను చూడుమునార చేతులలో నిన్ను చెక్కి ఉన్నాను తల్లి అయిన మరచునేమో నేను నిన్ను మరువను మునార చేతులలో నిన్ను ఉన్నాను నీ పాదము తొట్టిల్లని అను నేను నిన్ను కాపాడువాడు కునుకడు నిదురపోడు అని చెప్పి వాగ్దానం చేసిన ఏసయ్యా తల్లిలాలించును లాలించును తండ్రిలా ప్రేమించును తల్లిలాలించును తండ్రిలా ప్రేమించును పర్వతాలు తొలగవచ్చు తత్తరిల్లు మెట్టలన్నీ వీడిపోదు నా కృప నీకు నా నిబంధనా తొలగదు పర్వతాలు తొలగవచ్చు తత్తరిల్లు మెట్టలని వీడిపోదు నా కృప నీకు నా నిబంధనా తొలగదు దిగులు పడకు భయపడకు నిన్ను విమోచించదా నీదు భారమంత మోసి నాడు శాంతి నొసగదా అని చెప్పి వాగ్దానం చేసిన ఏసయ్య తల్లిలాలించును తండ్రిలా ప్రేమించును తల్లిలాలించును తండ్రిలా ప్రేమించును ముదిమి వచ్చు వరకు ఎత్తుకుని ముద్దాడును పెట్టుకొని కాపాడును ఏ సయ్యా తల్లి లాలించును తండ్రిలా ప్రేమించును తల్లిలా లాలించును తండ్రిలా ప్రేమించును